సో తమన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. మ్యూజిక్ డైరెక్టర్గానే కాదు, జడ్జ్గా కూడా ఆయనకి ఎంతమంది ఫాలోయింగ్ అంటే మామూలుగా ఉంటుంది సార్ మీ టైమింగ్.
నేను ఇండియన్ ఐడల్ is is నాకు ఒక లైక్ అనదర్ గేట్ ఓపెనర్ లాగా. ఆ, నన్ను చాలా జాగ్రత్తగా అరవింద్ గారును త్రివిక్రమ్ గారు దీని లోపల లాగారు. <laughs> జనరల్గా షైకి క్యాపిటల్ ఎవరంటే అది తమనే. అంటే I very was very very shy. అందుకే ఒక సినిమా యాక్టింగ్తో ఆపేశాను, సో మన కెమెరా ముందర పనికిరాదని. బట్ ఎక్కడో ఆ, త్రివిక్రమ్ గారు హ్యాడ్ that నీకు ఏదో ఉన్నాడు, నీలో ఏదో కవి ఉన్నాడు, నీలో ఏదో ఒక- ఒకటి ఉన్నాడని he used to tell. And Indian Idol is such a great thing that has come to my life because మ్యూజికల్గా it's extending my level ups. అంటే ఎలా అంటే మ్యూజిషియన్స్ ఇక్కడ వాయించే uh, మాకు హార్టే ఈ మ్యూజిషియన్సే. They are very talented musicians మా బ్యాండ్. సో వాళ్ళు సో వాళ్ళ దగ్గర నుంచి వాట్ కొత్తగా ఎలా మేము నేర్చుకుంటాం. అండ్ ఎవ్రీ సీజన్లో we are getting చాలా beautiful singers, they are coming అనమాట. ఈ ఫైనల్ ట్వెల్వ్ సెలెక్ట్ చేసే లోపల, because five thousand six thousand contestants నుంచి దాన్ని ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి సో ఫైనల్ ట్వెల్వ్కి రావడం, thirty five final thirty five నుంచి అంటే సిక్స్టీ కంటెస్టెంట్స్ పైన త్రీ డేస్ కూర్చుని మేము we had to select. And luckily this twelve people came on board. And abroad నుంచి చాలా రిసెప్షన్ రావడం అది చాలా వెల్కమింగ్గా ఉంది. ఆ, దాదాపు డాలస్లోనే దాదాపు ఆరు ఆరు వందల ఐదు వందల మంది we had to వాళ్ళ వాళ్ళ ఇది వాళ్ళ సాంగ్స్ అన్ని వినడం జరిగింది. సో అక్కడి నుంచి we have selected six people. Six పీపుల్కి మొత్తం వాళ్ళకి అన్నీ చూసుకుని వాళ్ళని అక్కడి నుంచి Indian Idol Fremantle team, Aha and Aravind గారు వీళ్ళందరూ they made it so much that ఈ ఈ గల్లీ టు గ్లోబల్ అనే విషయాన్ని ఆ, నిజం చేయడం అనేది ఇదే. Because ఇక్కడ మనం మనం చూసాం చాలామంది, బట్ ఇది మేము నేను కార్తిక్ when we go to the shows, అంటే మేము పర్సనల్గా అంటే మేము మా ఓన్ షోస్ చేసేటప్పుడు ఆ reception is something different. Indian Idol ముందర ఒక మా షోకి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ పీపుల్ వస్తున్నారంటే ఆఫ్టర్ ఇండియన్ ఐడల్ అది అలానే ఫిఫ్టీ థౌసండ్ అయిపోయింది. Because ఆ kind of reception this Indian Idol got us is a very big change. నాకు కార్తిక్కి we are మా హౌసెస్ ఫుల్ అయిపోతుంది. అంటే మీ uh, ఎవరు వచ్చినా ఇంట్లో వాళ్ళ పెద్ద ఆవిడో అత్తగారో ఎవరో what ever it is, అంటే ఎవరు వచ్చినా వాళ్ళు వచ్చి మా దగ్గర మీరు బాగా మాట్లాడుతున్నారు ఇండియన్ ఐడల్లో, మీరు ఇంత జోవియల్గా ఉంటారని తెలియదు. So Indian Idol has open a new door for me and Karthik అని చెప్పొచ్చు. అది మాకు డైరెక్ట్గా తెలుస్తుంది. ఏ షోకి వెళ్ళినా ఇండియన్ ఐడల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, చాలా బాగుంది అసలు మీ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పి. అది మెయిన్గా అబ్రాడ్లో కానీ నేను చెప్తున్నానండి, తిరుపతిలో దర్శనంలో కూడా నా వెనకాల ఒక ఆవిడ ఎక్కడి నుంచో లైన్ స్కిప్ చేసి వచ్చి ఇండియన్ ఐడల్లో బాగా చేస్తున్నారండి అని చెప్పి వెళ్ళిపోయింది. నేను చెప్పాను, నేను నూట డెబ్బై ఆరు సినిమాలు చేశాను, ఇంత దాని గురించి మీరు అసలు మాట్లాడరా అండి, ఒక ఇండియన్ ఐడల్ గురించి చెప్తున్నారు అంటే ఆ, ఇంటి బయట వరకు మా మ్యూజిక్ తీసుకెళ్ళింది, ఇంటి లోపలికి ఇండియన్ ఐడల్ తీసుకెళ్ళింది. సో అది ఆ, అది ఆ, అది సంథింగ్ రియల్లీ ఫినామినల్ కదా. ఒక మనల్ని ఓన్ చేసుకోవడం అనేది ఆ, చాలా పెద్ద విషయం కదా. సో అది ఈ స్టేజ్ నాకు ఇచ్చిన అరవింద్ గారికి, త్రివిక్రమ్ గారికి really really thanks sir. Sir you made my, అంటే నాకు ఏదో మార్చారు సార్, కొత్త నా లైఫ్లో ఏదో కొత్త, ఆయన కొత్త నరం వేశారు నా బ్రెయిన్లో నుంచి నా దానికి. సో ఇది something very different path. Always Aravind garu has been really really supportive in all my all my career, and this is something a very eye opening for me. And and ఈ షోని మేము <clears throat> uh, ఇక్కడ జడ్జో అలా అలా we don't want to have in one designation. This is our show and ఇది నా షో. అండ్ <clears throat> దీన్ని ఎంతెంత ఎంతెంత హైట్స్కి తీసుకెళ్ళగలము, ఎంత బెటర్గా దీన్ని మీకు ప్రొజెక్ట్ చేసి తీసుకురాము, ఎంత ఆర్గానిక్గా ఇంకా డెడికేటెడ్గా మీకు ఒక సింగింగ్ షోని మీకు తీసుకొచ్చి ప్రజెంట్ చేయడం అనే దాంట్లో we're working very very hard. And I'm so happy happy ఇక్కడ ఆహా టీమ్ కానీ, ఫ్రీ మ్యాంటిల్ టీమ్ కానీ, and entire support from the production house is amazing అండి. స- నిజంగా ఎప్పుడు ఇండియన్ ఐడల్కి వెళ్తామా, సెట్కి వెళ్తామా, అదొక హాలిడే లాగా ఉంది. అంటే అక్కడ కారవాన్లు వేసుకుని ఒక టెంట్ వేసుకుని చక్కగా భోజనం చేస్తూ అక్కడే మ్యూజిక్ చేసుకుంటూ అది ఒక it's giving some lots of ideas and lots of space. అది ఇంత బ్యూటిఫుల్ కంటెస్టెంట్స్ మీరు చూశారు కదా, వాళ్ళందరూ ఎంతో సాక్రిఫైస్ చేసుకుని, ఎడ్యుకేషన్ ఎంతో సాక్రిఫైస్ చేసుకుని ఇక్కడ ఏదో వచ్చి ప్రూవ్ చేయాలి, something they want prove it to the world. వాళ్ళ ఎమోషన్ని ఎలా డైరెక్ట్గా నా వల్ల ఇంత పాసిబుల్ అని చెప్పి I have to thank their parents also for supporting them. ఇంత సపోర్ట్ చేసి ఆ, మామూలు విషయం కాదు. పాపం వాళ్ళు బయట వెయిట్ చేస్తారు, సెట్ బయట they will wait for hours how they're singing and sing. ఒక అమ్మ ఒక ఆవిడైతే ప్రే చేసుకుంటూనే ఉంటుంది పాడేటప్పుడు. మేము కూడా టెన్షన్ అవ్వం, వాళ్ళ అమ్మ టెన్షన్ అయిపోతూ ఉంటుంది, అయ్యో నా కూతురు బాగా పాడేయాలి, నా కొడుకు బాగా పాడేయాలని. సో అవన్నీ we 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 capture that emotions. It's not singing ఏదో వచ్చి పాడుతున్నారు వెళ్ళిపోతున్నారు కాకుండా వాళ్ళ కష్టం ఏంటి, వాళ్ళ వెనకాల ఏంటి, వాళ్ళు ఎంత ఎన్ని సాక్రిఫైస్ చేసి వస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఏంటి. ఒకరు హ్యాండిక్యాప్డ్ పర్సన్ వస్తారు, ఒకరు ఆటిజంలో ఒక అబ్బాయి వచ్చాడు. So there is so much of care, that is important. ఎవరో సింగింగ్ షోకి వస్తున్నారు, మీరు బాగా పాడట్లేదు బాగా పాడుతున్నారు, ఇది కాదు. వాళ్ళు ఎవరు, వాళ్ళ ఎమోషన్ ఎలా చెప్పడం ప్లాన్ చేస్తున్నారు. సో దానికి మా show is something really really very very happy. మా ప్రొడక్షన్ టీమ్ ఇంత మాకు సపోర్ట్ చేసి మాకు ఈ స్టేజ్ ఇవ్వడంలో ఇది మా ఇండియన్ ఐడల్ అనేది మాకు ఒక బాధ్యత, అది మాకు ఒక రెస్పాన్సిబిలిటీ. సో అది it's not our ఏదో షో ఏదో కమర్షియల్గా మనకి ఏదో పే చేస్తున్నారు అలా కాకుండా ఇది మేము కంప్లీట్గా ఓన్ చేసుకున్న ఒక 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 ఏం చెప్పొద్దు, ఒక ఆస్తి అనొచ్చు. It's our property. మా సో ఇది ఎలా ఆర్గానిక్గా నెక్స్ట్ ఫ్యూచరిస్టిక్గా ఎలా తీసుకెళ్ళాలి, ఒక్కొక్క సీజన్లో ఎలా తీసుకెళ్ళాలి, ఎలా గ్లోబల్గా వెళ్ళి పర్ఫామ్ చేయాలి, అది మా టీం కానీ మా బ్యాండ్తో కానీ వెళ్ళి ఈ సింగర్స్తో ఫైనల్ విన్నర్స్తో ఎలా గ్లోబల్ అని పర్ఫామ్ చేయాలి, జపాన్లో ఎలా ఓపెన్ చేయాలి, ఆస్ట్రేలియాలో ఎలా ఇండియన్ ఐడల్ అక్కడికి వెళ్ళి ఎలా పర్ఫామ్ చేయాలి, అమెరికాలో ఇండియన్ ఐడల్ షోనే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం next year. There is so much of planning that is going and thanks for this opportunity for me. అంటే నేను I wanted to talk this openly, it's change our lives అంతే చెప్పగలను. ఇది మాకు మా కాన్సర్ట్స్లో మాకు తెలుస్తుంది అది మా వైబ్ ఏంటని, ఇండియన్ ఐడల్ ఏంటి అని మా కాన్సర్ట్స్లో తెలుస్తుంది. అది me and Karthik are always really grateful to Aravind garu and hope whole Fremantle team and Aha. We're always there for them and will support this for our entire life. Thank you.
Thank you Thaman garu, thank you so much. ఇప్పుడు సీజన్ ఆఫ్ మోర్, దాని తర్వాత five six seven eight nine ten eleven twelve ఇలా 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 మీరు సెంచరీ కొట్టాలని కోరుకుంటూ ఉన్నాం ఇందులో కూడా. So thank you so much and me timing అద్భుతంగా ఉంటుంది అసలు, దాని గురించి మాట్లాడలేము అనమాట.
<laughs> Thank you, thank you.
So thank you so much. నా the legendary producer Geetha Arts అధినేత Allu Aravind గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. తమన్ చాలా మనస్ఫూర్తిగా మాట్లాడి, అంటే every word has come from his heart. కాదు master, every word has come from his heart. అది ఆయన మొదట ఈ ఇండియన్ ఐడల్ వన్ తీసుకోవాలనుకున్నప్పుడు it's a very expensive show. అంటే దీని ఆ ఇండియన్ ఐడల్ రైట్సే చాలా డబ్బులు ఇచ్చి కొనాలి ఎవ్రీ సీజన్కి. అందుకని ఇది కరెక్టా చేద్దామా లేదా అనే సందేహంతో మొదలు పెడితే తమన్ చేతికిస్తే దాన్ని అట్లా తీసుకెళ్ళాడు. తమన్ తమన్ గొప్పతనం ఇదంతాను. తమన్కి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా ఉన్న బంధమే కాకుండా ఇట్లాగా నేను అప్పచెప్పిన ఇంకొక దాన్ని తన భుజాల మీద తీసుకుని కార్తిక్ తను ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు దీన్ని. చాలా thanks Thaman. Right from the beginning you are very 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 committed to this. ఇవాళ ఇంకేదో మీటింగ్ ఉండి రాగలనా లేదా సందేహంతో రానా లేదా వచ్చి వీళ్ళు పాడడం చూసిన తర్వాత అయ్యి బాబాయ్ మిస్ అయిపోయి ఉండేవాడిని వీళ్ళందరినీ అని చెప్పి అంత బాగా అనిపించింది అనమాట వీళ్ళు పాడుతుంటే. అందులో నాకు యుఎస్ నుంచి వచ్చారు చేస్తున్నారు అనేది అక్కడక్కడ షోలో చూస్తాను ప్రతిసారి. అలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి ఆ ముగ్గురు యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళని చూస్తే నిజంగా ఇది ఇదివరకు ఏదో గల్లీ టు ఢిల్లీ అనేవాళ్ళం, ఇది ఇక్కడ గల్లీ టు గ్లోబల్. అంటే ఈ యుఎస్లో కూడా ఈ షో అంత పాపులర్ అయ్యి అక్కడ నుంచి వచ్చి పాడి ఇందులో గెలవాలనే ఒక ఉత్సాహం నిజంగా చాలా అభినందనీయం. ప్లస్ ఇక్కడ ఉన్న చిన్న అమ్మాయి చూస్తే, అందుకనే చూడగానే ఏ క్లాస్ అమ్మా అని అడిగాను నేను. ఎయిత్ అన్నావు కదా, నైన్త్ నైన్త్ క్లాస్. అక్కడ నుంచి ఇంతమంది ఇలా చూస్తుంటే నాకు వీళ్ళందరినీ చూస్తుంటే, నువ్వు కేరళ నుంచి వస్తున్నావు కదమ్మా, తెలుగు నేర్చుకుని పాడుతున్నావు నువ్వు, ఎక్సలెంట్ ఇలాంటి. సో వీళ్ళందరినీ చూస్తే కడుపు నిండిపోతుంది. ఈ షో తీసుకోవడానికి ఆహా తరపున గర్వంగా ఫీల్ అవుతున్నాం అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత అంత లెవెల్కి ఈ షోని నాకు త్రీ చూసినప్పుడు ఈ ఫోర్ స్టార్ట్ చేసే ముందు నేను ఒకటి అడిగాను వీళ్ళని, మా టీంని, త్రీ సూపర్గా చేశారు, మీరు ఫోర్ దీన్ని మించి చేయగలమంటేనే చేయండి. నాకు త్రీ చూశాను, చాలా నచ్చింది, క్వాలిటీ చాలా బాగుంటుంది త్రీలో, ఆ దాన్ని మించి మీరు చేయగలిగితే ఫోర్ పెడదాం, దానికి ఆ ఇన్వెస్ట్మెంట్ అది చేద్దామని అంటే వాళ్ళు మా టీము హండ్రెడ్ పర్సెంట్ చేద్దామని చాలా వాళ్ళల్లో వాళ్ళు తర్కించుకుని తప్పనిసరిగా ఇలా ఇలా చేద్దామని ఇంకో మీటింగ్ పెట్టి అందులో చెప్పినప్పుడు నేను కన్విన్స్ అయ్యాను. అందుకని మీరందరూ మిమ్మల్ని మర్చిపోలేనంత హాయిగా, ఎందుకంటే నేను ఈ షోకి రావడం చాలా మంచిదైంది, ఇక్కడికి ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ ఇలా పర్సనల్గా చూడడం, లేకపోతే ఏదో టీ ఇంట్లో టీవీ ముందు కూర్చుని ఇష్టం వచ్చినప్పుడు ఆన్ చేసి ఇష్టం వచ్చినప్పుడు ఆఫ్ చేసి అది మనం ఎప్పుడు కావాలన్నా వస్తుంది కదా. అలా కాకుండా మిమ్మల్ని అందరినీ చూడడం నాకు చాలా ఆనందమైంది. Very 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 nice feeling I have. Thank you very much. Thank you all.
Thank you Aravind గారు, thank you so much. ఇలానే మరిన్ని షోస్తో మమ్మల్ని ఎప్పుడు మీరు మా ముందుకు ఆహ్వానం తీసుకొని వస్తున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. We have అంటే పిక్చర్ కావాలన్నమాట మాకు మీడియా కోసం, దానికోసం అరవింద్ గారిని, తమన్ గారిని అండ్ సమీరా గారిని, గీతా గారిని ఒక ఫోటో, దాని తర్వాత కంటెస్టెంట్స్ అందరూ జాయిన్ అవుతారు. So yes, yeah after this picture అందరూ జాయిన్ అవుతారు సార్. యా, ఇప్పుడంతా జాయిన్ అయిపోండి కంటెస్టెంట్స్ అందరూ. Top twelve South India Shopping Mall Aha Telugu Indian Idol season of more top twelve contestants. So September twelfth నుంచి ఫ్రైడే అండ్ సాటర్డే సెవెన్ పిఎంకి ఆహాలో మిమ్మల్ని అందరినీ వాళ్ళ పాటల ప్రపంచంలో ఉంచడానికి, ఎంటర్టైన్ చేయడానికి సో వీళ్ళందరూ మన ముందుకు వస్తున్నారనమాట.
ఈ ఫోటో నాకు పంపించు.
Thank you.
Sir నవ్వచ్చు. Okay, thank you. And we have a Q and A session with media అండి. ఫర్ that Aravind గారు మనకి క్యూ అండ్ ఏ ఉంది మీడియాతో. మీడియా
నేను సాధారణంగా క్యూ అండ్ ఏలు లేనమ్మా.
ఎస్, అరవింద్ గారు క్యూ అండ్ ఏలో ఉండట్లేదు అన్నారు కాబట్టి తమన్ గారు, గీతామాధురి గారు, సమీరా గారు will participate in Q and A session. Once again Allu Aravind గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. Thanks for your time sir, and congratulations for the you know amazing promo ఉండింది అండ్ చూసాం మనం ఇప్పుడే ప్రీమియర్ కూడా. అండ్ కంటెస్టెంట్స్ అందరూ హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. కింద మనకి క్యూ అండ్ ఏ కోసం తమన్ గారిని, గీతామాధురి గారిని అండ్ సమీరా గారిని మాత్రమే స్టేజ్ మీద ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. I request chairs తీసుకుని అమ్మా వేదిక మీదకి. రిమైనింగ్ అందరూ కూర్చోండి. సరే, ఒక్క నిమిషం. ఓకే, మనం ఫస్ట్ తమన్ గారితో మొదలు పెడదామండి. తమన్ గారు వెళ్ళాలి కాబట్టి. సో యా, క్విక్గా quick Q and A session అనమాట దీని పేరు.
హాయ్ తమన్.
Yes sir.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న సింగర్స్లో more than ninety percent from Padutha Theeyaga. So అలాంటి అవకాశం ఇప్పుడు ఇండియన్ ఐడల్ ద్వారా నీకు దొరికింది కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
దట్స్ అదే సార్, అదే జనరేషన్స్ మారే కొద్దీ, అంటే ఇప్పుడు పాడుతా తీయగా అనేది చాలా, అంటే మనం అంతా చాలా వింటేజ్ షోగా ఫీల్ అవుతాం. అక్కడ వెళ్ళి అది ఆ రీప్లేస్మెంట్ ఆఫ్ ఆ షోలో ఉండే జడ్జ్మెంట్స్ కానీ అది రీప్లేస్మెంట్ కానీ చాలా కష్టం. అది బాలుగారిని దాటి మనం ఎక్కువ ఆలోచించలేము. సో బట్ ఇండియన్ ఐడల్ అనేది ఒక, నేను చెప్పాను కదా, ఒక జెన్జీ, ఒక ఈ young, it's a very young show, very very new thing. అంటే ఆ ఇండియన్ ఐడల్ అనే ఆ బ్రాండ్ని అది మీకు మనకు తెలుసు కదా, మీరు బాంబేలో చూస్తే అసలు ఉండి వచ్చే టాలెంట్ మన వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పర్ఫామ్ చేశారు. So this is what we want to bring. We want to bring the young, very young people to this thing. And first సీజన్లో పాడిన uh, వాగ్దేవి కానీ, ప్రణతి కానీ చాలామంది they are today working with me. And second సీజన్లో సౌజన్య ఆవిడ winner, she is also working with me. ఇప్పుడు సీజన్ త్రీలో కూడా చాలామంది they all work, they all come sing for me. So ఈ fourth season is extremely exciting అండి. ఈ టాలెంట్ని we're extremely excited and we're feeling very grateful about it.
All the best.
Sir, thank you sir.
Thaman గారు, మీరు వెరీ బిజీ.
Sir
ఒక పక్క ఓజీ అంటారు, ఒక పక్క అఖండ అంటారు, వరుసనే వస్తూనే ఉన్నాయి, బ్లాక్ బస్టర్స్ బ్లాక్ బస్టర్స్ ఇస్తున్నారు. But at the same time ఇప్పుడు Allu Aravind గారు చెప్పినట్టు ఒక ప్రోగ్రామ్ మీకు అప్పగిస్తే మీ భుజాల మీద వేసుకుని గల్లీ టు గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లారు. సో ఇది మీకు ఎందుకు అంతగా, అంటే ఒక డబ్బు కోసం అయితే ఇంత చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎందుకు అంతగా కనెక్ట్ అయింది ప్రోగ్రామ్ ఇది?
trust sir, it's a trust. Aravind గారు అండ్ త్రివిక్రమ్ గారు, so it it came from them. So అది చాలా పెద్ద ట్రస్ట్. లైఫ్లో మనం ఏం నిలబెట్టపో పోయినా సరే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. I think they trusted me, so I'm putting my efforts, అంతే సార్, వెరీ సింపుల్.
అయితే కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ చాలా బాగా వాయిస్తున్నారు సార్ మీరు జపాన్ నుంచి అక్కడి నుంచి.
<laughs> అవును సార్, because కొన్ని సినిమాలే మనకి ఇలా ఒక ఒక వేరే కంట్రీ ఫీల్స్ కొంచెం ఇస్తాయి. ఒక ఆఫ్రికన్ ఫిల్ము కానీ, ఒక ఆఫ్రికాలో ఉండే ఒక కథ కానీ, ఒక జాపనీస్ చైనీస్ కథ కానీ, ఒక ఒక యూఎస్లో ఉండే ఒక కథ కానీ. సో వెరీ రేర్గా ఈ ఫినామినల్ జరుగుతుంది. బట్ జాపనీస్కి ఉండే మ్యూజికల్ కల్చర్ చాలా రిఫ్రెషింగ్. సో ఆ కల్చర్ని ఎలా మనం ఇండియన్ రాగాస్కి ఎలా యాక్స ఎలా అడాప్ట్ చేసుకుని చేద్దాం అనేది O G will be very experimental sir musically. Yeah
Sameera గారు, Sameera గారు, సమీరా గారు.
Thaman Thaman చూడటానికి తమన్ చూడటానికి గ్లామర్గా ఉన్నావు. అంటే ఈ ఈ షోస్ అన్నీ మీకు వర్క్షాప్ లాగా ఉపయోగపడుతున్నాయా, లేకపోతే ఎనర్జీ బాగా ఇస్తున్నాయా?
సార్, నాకు నిజంగా నేను లైఫ్లో ఇంతవరకు ఒక ఫోటోషూట్ చేసిందే లేదు. Because నా గురించి నాకు తెలుసు ఏంటో అని. బట్ ఇప్పుడు ఇప్పుడు హెల్త్ గురించి చాలా నేర్చుకున్నాం కాబట్టి కొంచెం డైట్ స్ట్రక్చర్ అన్ని మార్చుకున్నాను. మేబీ దానివల్ల మేబీ. బట్ నేను దీనికోసం స్పెషల్గా ఇన్వెస్ట్మెంట్ అనేది ఏం లేదు, జస్ట్ బాధ్యతే. సో మనం అది మన ఇదే సార్. సో మీరు మీ అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేశానా కరెక్ట్గా?
ఆ, చేస్తాం ఎలాగే.
<laughs> సో అంతే అంతే అండి, వెరీ వెరీ సింపుల్ అంతే.
తమన్ గారు.
ఎస్ ఎస్ బ్రదర్.
తమన్ గారు, ఈ ఆహా వేదిక నుంచి ఓజీ గురించి ఏమైనా అప్డేట్ ఏమైనా ఇస్తారా? చిన్న
అన్ని ఇంకా ఆల్ గుడ్. ఇంకా ఇంకా పదిహేను రోజుల్లో సినిమా రిలీజ్. వేరే వెరీ వెరీ ఎక్సైటెడ్. యాక్చువల్గా చాలా అసలు చాలా చాలా ఎక్సై ఎక్సైటెడ్గా ఉన్నాం ఈ సినిమా గురించి. I think చూద్దాం how it will do. We're putting our best efforts possible and sleepless nights ahead for us, but we're really really excited.
ఎలా వస్తుంది అవుట్పుట్ ఇట్లా?
All <laughs> God is great.
Sameera గారు, సమీరా, సమీరా గారు. Yeah, hi అండి.
Okay, నేను బయలుదేరచ్చా?
తమన్ గారు, లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ సార్.
చెప్పండి చెప్పండి.
మీరు షోస్లో చేసే అమౌంట్ చాలా మటుకు, అంటే సినిమాలో సాంగ్స్ కాకుండా షోస్లో చేసే అమౌంట్ చారిటీకి ఇస్తూ ఉంటారు. సో ఇండియన్ ఐడల్ నుంచి కూడా మీరు తీసుకునే రెమ్యునరేషన్ చారిటీస్కి వెళ్తుందా?
అవునండి అవునండి కంప్లీట్లీ. సో నా మదర్ పైన, మదర్ పేరు పైన I want to start an old age home. So దానికోసం నేను I'm planning to construct in గుంటూరులో చేద్దామని. మా మదర్కి ఇప్పుడు సెవెంటీ త్రీ, ఆవిడ సెవెంత్ ఫిఫ్త్ సెవెంటీ ఫిఫ్త్ ఇయర్లో అది ఓపెన్ చేద్దామని ప్లాన్ అండి. అంతే. ఎస్ అండి.
సో తమన్ గారు క్వశ్చన్స్ ఉంటే అడిగేసేయండి.
తమన్ గారు.
Yes brother.
ఆ, సార్, ఓజీలో మీది పవన్ గారితో స్క్రీన్ షేరింగ్ ఏమైనా ఉందా?
నేనా?
ఆ,
లేదండి, జస్ట్ మ్యూజిక్ షేరింగ్ అండి అంతే.
అంతేనా? బాయ్స్లో యాక్ట్ చేసినట్టు మళ్ళీ మేము స్క్రీన్ మీద ఎప్పుడు చూడగలం మిమ్మల్ని?
ఆల్రెడీ ఫైర్ స్టామ్లో మేము అడిగాం, చేయనా చేసుకో have fun అన్నారు. సో నేను రాజాకుమారి we all did some events అండి. మేబీ ఇంకో సాంగ్ ఏమైనా చేస్తే చేస్తాం, బట్ కొలాబరేషన్ అనేది ఉండదండి. Yeah
yeah.
Thaman sir, எப்படி சார் மிஸ்கின் சாரை சமாளிக்கிறீங்க?
yes brother.
It's fun, our it's good energy brother, ரொம்ப நல்லவர்.
సార్ ఏదో తెలుగులో చెప్పట్లేదా?
ఆయన తమిళ్లో అడిగాడు, తమిళ్లో చెప్తున్నా.
నాకు అర్థం కాలేదు సార్, ఏమన్నారు సార్?
ట్రాన్స్లేట్ చేసుకోండి, ఇప్పుడే ఆటో డబ్డ్ వచ్చింది కదా యూట్యూబ్లో, తీసుకోండి.
ఈ మధ్య కాలంలో ఓకే నెక్స్ట్.
ఓకే సమీరా గారు.
Okay, thank you, thank you so much.
ఇంకా అన్ని క్వశ్చన్స్ తమన్ గారు అయిపోయినాయి కదా. Thank you, thank you so much Thaman గారు, thank you.
Yeah Sameera గారు.
యా.
హాయ్ అండి.
నేను లే నేను లేటుగా వచ్చాను కాబట్టి
ఇక్కడ స్ట్రైట్ స్ట్రైట్.
లేదు.
నేను లేటుగా వచ్చా కాబట్టి నన్ను లాస్ట్కి అడగండి, ముందే చెప్తున్నాను.
అయ్యయ్యో, ఓకే
మళ్ళీ నేను అవన్నీ భరించలేను.
హింట్ ఇచ్చావా, వార్నింగ్ ఇచ్చావా, ఏమి ఇచ్చావా అర్థం కాలేదు.
ఆ, నువ్వు కూడా నీ క్వశ్చన్స్ అయ్యాక వెళ్ళొచ్చు అని చెప్తున్నా.
okay straight here.
yeah, చెప్ చెప్పండి చెప్పండి.
Hi అండి, I'm Anjali.
Hi hi,
I'm a big fan of your Instagram stories and all.
thank you thank you.
చాలా బాగా చేస్తుంటారు. బేసికల్గా మనకి ఈ లాస్ట్ త్రీ సీజన్స్లో కూడా సాంగ్స్, సింగర్స్ ఎంత హైలైటో మనకు అక్కడ జరిగే కాన్వర్సేషన్ జడ్జెస్కి, యాంకర్స్కి కూడా అంతే హైలైట్ ఉంటుంది. నాకు తెలిసి మరి శ్రీరామ్ గారి ధాటిని తట్టుకోవాలన్నట్లు లైక్ మీకు ఎలా ఎలా ప్రిపేర్ అయ్యారు, ఎలా ఉండబోతోంది, మీ స్కిట్లో ఏమైనా యాడ్ చేయబోతున్నారా అంటే లైక్ అల్లాడిస్తారని చెప్పచ్చా?
యాక్చువల్లీ ప్రిపరేషన్ ఏం లేదు, ఇందాక చెప్పినట్లే ఆ, ఏదైనా ప్రిపేర్ అయితే అంత బాగా టర్న్ అవుట్ అవ్వదు. అండ్ మేము ఆ, ఇప్పుడు ఆహా టీం వారు కానీ, ఇండియన్ ఐడల్ టీం వారు కానీ, ఫ్రీ మ్యాంటల్ టీం వారు కానీ, మేము అందరం కూర్చుని ఒక మీటింగ్ చేసుకుని ఎపిసోడ్లో ఏం హైలైట్ చేయాలి ఏంటి, అందరూ ఈక్వల్గా హైలైట్ అవ్వే అవకాశం దక్కాలి కాబట్టి ఆ, మేము చాలా ముందు రోజు or week before the episode బాగానే ప్రిపేర్ అవుతున్నాం. కొంచెం నా టింజ్ అయితే ఉంటుంది, స్కిట్ స్కిట్గా వేస్తానా అని నాకు తెలియదు కానీ కొంతవరకు అక్కడక్కడ ఉంటాయి. ఆ, తమన్ గారు నన్ను బాగా ఏడిపిస్తూ ఉంటారు, సో దా అది కూడా ఒక స్కిట్ లాగా చేద్దామా అని ఆలోచిస్తున్నాను తర్వాత ఇన్స్టాగ్రామ్లో.
Okay okay done. And Geetha గారు
పర్లేదు, తను కంప్లీట్ చేసే. యా
అయిపోయిందండి.
నిన్ను అడిగినప్పుడు చెప్పచ్చు కదక్క.
యా
సో
నీకు వా- నీకు వాల్యూ ఇస్తున్నా సమీరా.
okay, successfully this is the third time collaborate అవ్వడం లైక్ ఇండియన్ ఐడల్తో.
Yeah.
సో అంటే లైక్ ఈసారి అంటే ఎవ్రీ టైం లాగానే లైక్ ఎంటర్టైన్తో పాటు సాంగ్స్ కూడా మీరు కూడా మధ్య మధ్యన పర్ఫార్మెన్స్ చేసి ఎంటర్టైన్ చేస్తుంటారు. అండ్ నేను ఫస్ట్ ఇది కూడా చూశాను, జెనీలియా గారి కోసం పాట పాడడం, మీరు పాట అడిగితే ఆవిడ స్టెప్.
అవును అవును.
సో అంటే లైక్ ఆ జెనీలియా గారితో లైక్ ఆ ఎక్స్పీరియన్స్ అన్నది షేర్ చేయండి. అండ్ ఈసారి ఎలా ఉండబోతోంది?
ఆ పార్టిసిపెంట్స్ అందరు చాలా బాగా పాడుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అందరికీ కూడా సింగింగ్ టాలెంట్తో పాటు ఒక మంచి ఎమోషనల్ స్టోరీ కూడా ఉంది. అంటే వాళ్ళు సక్సెస్ అవుతుంటే మనం కూడా వాళ్ళతో పాటు సక్సెస్, వాళ్ళు సక్సెస్ అవ్వాలి, వాళ్ళు చాలా బాగా సక్సీడ్ అవ్వాలి దీంట్లో అని మనం కూడా ఫీల్ అవుతాం. అది ఇక్కడ emotional connect, not just talent, emotional connect కూడా ఉంది వాళ్ళతో. అండ్ ఇంకోటి ఏంటి అడిగారు? సీజన్ జెనీలియా
జెనిలియా గారు.
జెనీలియా గారితో ఎక్స్పీరియన్స్
గారు. యా, జెనీలియా గారు వచ్చారు. అబ్బా, such a positive energy she is. She's so cute, she's so good and she's very kind. Kindness అనేది ఎలా ఉంటుందనేది సెట్లో అందరికీ నేర్పించినట్టు అనిపించింది నాకు.
Okay, done.
Sameera గారు, Hi అండి.
చెప్పండి. hi,
Hi, this is Prajavani.
Sorry, Prajavani, yeah చెప్పండి.
Prajavani. ఆ, సమీరా గారు, ఇప్పుడు ఏ షోలో చూసినా మీరే కనిపిస్తున్నారు. దానికి కారణం మీరు సోషల్ మీడియాను అల్లాడించడమా, లేకపోతే సింగర్గా ఇదవుతున్నారా?
మీరే చెప్పాలి, నేను సింగర్గా ఎదుగుతున్నానా సోషల్ మీడియాలో అల్లాడిస్తున్నా అని. I think everything needs a time and ఒక మంచి సరైన టైం అన్నీ అలైన్ అవుతే స్టార్స్ అన్నీ అన్నీ బాగా మంచి జరుగుతుంది అంటారు కాబట్టి అలాగా I think ఏది చేసినా చాలా బాగా ప్రజలకు రీచ్ అవుతుంది. Whether it maybe my social media or maybe నేను రీసెంట్గా పాడిన పాటలు కావచ్చు. అండ్ ఇవన్నీ ఈరోజు ఈ షోలో నన్ను uh, భాగం చేయడానికి చాలా చాలా uh, తోడ్పడ్డాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది.